అనుభవ జ్ఞానమైన ఈ ఉద్దేశాలు వారికి తెలియక కొంచెం బైబిల్ తెలుసుకుని ఒక పాట పాడితే చాలు గలిబిలిని సృష్టిస్తున్నారు ఈ రోజుల్లో. సేవకులు కూడా అలాగే తయారయ్యారు. చిన్న విషయానికి పెద్ద విషయానికి తొందరపడవద్దు. దేవుడు మన యందు ఉన్నాడు. మనల్ని మనం తగ్గించుకుని ఉండాలి. మనం ఇతరుల్ని ప్రేమించే వారముగా ఉండాలి అని చెప్పాం. దేవునికి స్తోత్రం. సంవత్సరం 6 నెలలు పరిచర్య చేస్తుంటే అపోస్తులుడైన పౌలు గారు తీతు అని యూస్తు అని ఆయన ఇంటికి చేరి ఆ సమాజ మందిరానికి ఆనుకొని ఉన్న ఇంటిలో ఆ సమాజ మందిరంలో బోధిస్తూ, ఆ ఇంట్లో భోజనం చేస్తూ, అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్నవారు విరోధంగా లేరంటారా? లేరు. దైవజనుని గుర్తించారు. తప్పు పట్టడానికి కాదు. లోకస్తులు ఏం చేస్తారు తెలుసా? వాక్యం తెలియని వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? తప్పు పడతారు. ఇలా నడిచినా తప్పే, అలా నడిచినా తప్పే అని గలిబిలిని సృష్టించి సమస్య సృష్టించుకుని వారే ఒక సమస్యగా మారిపోయే ఈ భయంకరమైన దుర్దినాలలో దేవునితో నమ్మకముగా బ్రతకవలసిన సంఘ సభ్యులుగా మనం ఉంటున్నామా? ఉంటున్నామా? దేవునితో నమ్మకముగా, సంఘముతో నమ్మకముగా, దైవజనులతో నమ్మకముగా సంవత్సరం 6 నెలల పరిచర్యలు ఉండగలుగుతున్నామా? సహవాసములో ఉండగలుగుతున్నామా? ఉండగలుగుతున్నామా? ఉండలేము. ఎందుకని అంటే మనము స్థిరత్వమైన బుద్ధి కలిగిన వారము కాదు. స్థిరమైన ఆలోచన మనకు ఉండదు. దేవుడు నాకు పెట్టాడు ఈ ఆలోచన, దీన్ని నేను ఎందుకు మార్చేసుకోవాలి? మరణమైన, శోధనైన, ఇరుకులైన, ఇబ్బందులైన, కరువైన, ఖడ్గమైన క్రీస్తు నుండి మనలను ఎడబాపు వాడెవడు? దేవుని సంఘములో సభ్యులుగా ఉండాలి, సేవకునితో నమ్మకముగా ఉండాలి. మేము మోకరించి ప్రార్థన చేసుకుంటాం. దేవుని ఎడల మేము మాట ఇచ్చాము కాబట్టి మాట తప్పు అని చెప్పేవారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఎలికెత్తించిందని ఇంటికి నువ్వు పెట్టుకుంటే ఇల్లంతా తగలడిపోద్ది కదా, ఎలికి మారిపోద్ది. అలాగే మన నీతిని, మన ప్రార్థన జీవితాన్ని, మన భక్తి జీవితాన్ని ఎవరో అన్నారని మనము మానుకుంటే మనమే నష్టపోతాము. కనుక మనము దేవునితో సహవాసం చేద్దాం. దేవుని భక్తులు ఎవరైతే ఉన్నారో, ప్రార్థనా పరులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా గమనించాలి. ప్రార్థనా పరులు ఎవరైతే ఉన్నారో, మన కొరకు ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, మన ఎడల ఎవరైతే దేవుడు పంపించిన దైవజనుడు ఎవరైతే ఉన్నారో వారి ఎడల దేవుని వైపు చూసి, దేవుని వైపు చూసి సంఘములో నమ్మకముగా జీవిస్తూ, యథార్థముగా జీవిస్తూ, అలాగ బ్రతుకుతూ దేవుని ఎడల ధన్యత పొందాలి. దేవుడు అంటాడంట, యేసయ్య ఏమంటారు? బలా నమ్మకమైన మంచి దాసుడు అంటాడట. దేవునికి స్తోత్రం. బలా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకోవాలంటే కొంచెంలో నమ్మకం ఉండాలా, చిన్న విషయంలో కూడా నమ్మకం ఉండాలి, పెద్ద విషయంలో కూడా నమ్మకం ఉండాలి. చాలా రోజులు ఉన్నామండి, మాట వచ్చింది కాబట్టి తప్పించుకున్నాము, తిరుగుతున్నాము, సమస్యలు వస్తున్నాయి, ప్రజలు మమ్మల్ని నిందిస్తున్నారండి, బాధలు పెడుతున్నారు అంటే ఇక్కడే ఉంటది ఈ సమస్య, నీకు తెలియట్లే ఆ విషయం. సమస్య ఉండే దగ్గరే దేవుని ఆత్మ పనిచేస్తుంది. ఎక్కడ బలహీనత కనపడుతుందో అక్కడ బలము కలిగించే దేవుడు ఉంటాడు. ఎక్కడ ఒంటరితనం కనపడుతుందో ఆ ఒంటరితనంలోనే దేవుని ఆత్మ పనిచేస్తుంది. బలహీనులను బలపరచడానికి బలహీనులుగా ఉండే దగ్గరే దేవుడు కార్యము జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం.